మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు ఆయన మంత్రోపదేశం కోసం ఆయన ఉపాసన శిక్షణ ఇవ్వడం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పటికి ఎంతో మందికి ఆయన ఇప్పటికే మంత్రదీక్ష ఇవ్వటం జరిగింది ఇప్పుడు వారితో మాట్లాడి మనం మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వారే గురు కరుణామయ్య గారు ఇప్పుడు వారితో మాట్లాడిద్దాం నమస్కారం గురువు గారు నమస్కారం బాగున్నాను మీరెలా ఉన్నారు వల్ల బ్రహ్మాండంగా ఉన్నారు అంతే మీరు ఆ మళ్ళీ జోస్ వచ్చేస్తుంది గురుగారు ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు అంటే భగవంతుణ్ణి ఎంతో భక్తితో పూజిస్తాము మనసులో అంటే కోరికల కోసమే అని కాకపోయినా ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడు మాకు ఆయన ఆ కోరిక నెరవేరుస్తాడు ఆ కష్టం నుంచి గట్టెక్కిస్తాడు అని చెప్పి వేడుకుంటాం ఆ చేయాల్సిన విధానం అంతా ఆచరిస్తాం కానీ ఆ విధానాన్ని తీర్చే ముందు మన సంకల్పం నెరవేర్చే ముందు అమ్మవారైనా సరే స్వామి అయినా సరే చాలా పరీక్షలు పెడుతుంటారేమో అనిపిస్తుంది నిజంగా అలా పరీక్షలు పెడుతుంటారంటారా పరీక్షలు పెట్టి అవి పూర్తయిన తర్వాతే ఆ కోరిక నెరవేరుతుందంటారా ఇది అంటే నాకు కూడా అనిపించింది పర్సనల్ గా చాలా సార్లు ఇది వాస్తవం అంటారా అసలు ఏంటి మేము మామూలుగా ఆలోచిద్దాం హెవీ టాపిక్ ని చిన్నపిల్లల్లో ఆలోచిద్దాం తప్పకుండా ఓటో క్లాస్ చదివి వాడికి వాడికి పరీక్ష పెడతారు అవును ఏబీసీడీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్ళి వాడికి వాడికి పరీక్ష పెడతారు ఆటో క్లాస్ వెళ్ళేవాడు మామూలుగా ఏదో హలో హలో అని దేవుని పలకరించి అగరబత్తి వెలిగించేవాడు అనుకోండి నేను అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి ఆవిడ వల్ల నేను ఆ అశేషమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలి పుణ్యకీర్తిని సంపాదించాలి ఇవన్నీ భావనలతో నేను ఉపాసన చేస్తే మరి వీరికి నిజంగా అటువంటి వాల్యూ అర్హత ఉందా లేదా అని పరీక్షించాల్సిన ఒక సిస్టమ్ ఒకటి ఉంటుంది కదా అవును అంతే కదా సో అర్హతను నిర్ణయించడం కోసం ఒకటి రెండోటి ఎ పర్సన్ హు టేక్స్ డిఫికల్టీ యాజ్ అన్ ఆపర్చునిటీ ఇజ్ ఎ సెయింట్ హు టేక్స్ ఆపర్చునిటీ యాజ్ ఎ డిఫికల్టీ ఇజ్ ఎ నార్మల్ పర్సన్ అంట నాకు పరీక్షని ఎవడికి పరీక్ష పెడుతుంది మా ఒక చిన్న విషయం మా గురువు గారు నవావరణ పూజని శ్రీవిద్యలో విద్యలో చాలా కష్టమైన లాస్ట్ అనమాట అది న్యాయంగా చెప్పాలంటే పదహారు గంటల పూజ మా గురువు గారి సెన్సార్ కట్ కట్ అని ఇది అక్కలేదు ఎక్కలేదు అక్కలేదని నాలుగు గంటలకు కుదించారు కుదించి మాకు ఇంకా నేర్పలేదు నాకు పుస్తకం ఇచ్చే రోజు సుబు నన్ను సుబ్బు అని పిలుస్తారు ఆయన సుబ్బు నువ్వు ఇది రేపు చేస్తున్నావు యంగ్ కొంచెం యంగ్ ఏజ్ కదా ఉక్రోషం వచ్చింది కనీసం పూజ పేరేనా చెప్తారా మాకు మాకు టీచ్ చేయడం మాట అటు అండి పేరేనా చెప్తారా అడిగి అడిగాను దీన్ని నా బావాళ్ళు పూజ అంటారు శంకరాచార్య వాళ్ళు పీటల్లో వాళ్ళు చేస్తారు ఓహో దానికి ట్రైనింగ్ లేదు నేను చెయ్యాలి మళ్ళీ రెండు వందల మంది వస్తున్నారు కామాఖ్యాపీఠంలో నువ్వు చేస్తున్నావు ఎంత పెద్ద పరీక్ష మా గురువు గారి ట్రైనింగ్ వల్ల మా అమ్మ ఇచ్చిన ట్రైనింగ్ వల్ల ఏదో నాలో కెపాసిటీ లేకపోతే మా గురువు అంత పరీక్ష పెట్టడు ఆయనే ఇస్తాడు స్ట్రెంగ్త్ అన్న మార్పు నవల వచ్చింది నేను చెయ్యని పరీక్షను పరీక్షలో పెట్టుకోలేదు నేను ఒక ఛాలెంజ్ ఒక అవకాశం తీసుకుని నేను ఎలాగైనా సరే దీన్ని సాధించాలని ఆ రాత్రంతా ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివినట్టు చదివే మర్నాడు నువ్వు రెండు వందల మూడు వందల తప్పులతో చేసి ఉంటాను బట్ ఎలా చేసేవా అన్నది కాదు ముఖ్యం సుబ్బు చేసేవా లేదా అన్నది ముఖ్యం అది నేర్చుకో అన్నారు తర్వాత నెక్స్ట్ డే గురువు గారు పరీక్ష అన్నది లేకపోతే నీకు అసలు ఆ స్థితికి వెళ్ళడానికి వాల్యూ ఉందా లేదా అని అవాల్యుయేషన్ లేకుండా అక్కడికి వెళ్ళినా నీకు ఉపయోగం ఉండదు ఇప్పుడు రామదాసే ఉన్నాడండి రామదాస్ లైఫ్ మామూలుగా గుడికి కెట్టేశారు అనుకోండి ఎక్కడైనా ఇంత గుర్తుంచుకోరు కదా ఎంతో మంది గుళ్ళు కట్టారు ఎందుకు గుర్తుంచుకుంటున్నావు నా తానీషా అతని జైల్లో పెట్టి పాట్ పాట్ పని కొట్టి మరి అది పరీక్ష కదండి పైగా ఈయనేమో పిలుస్తుంటే ఈయనకి దర్శనం ఇవ్వకుండా వెళ్ళి తానీషాకి దర్శనమిచ్చా అక్కడ మళ్ళీ ఇంకో పరీక్ష ఆ పరీక్షలో ఒకసారి బ్యాలెన్స్ తప్పి ఎవడబ్బా సొమ్మని కులి కుత్తు ఉన్నావు నోరు దారి అనేసాడు అనేసి తరవ గుర్తొచ్చి దెబ్బల కోరవలేక అబ్బా అని పిలితేనే తెలుసుకున్నాడు అంత చను ఉండేది వారు ఆ తరంలో భగవంతుడంటే ఒక ప్రత్యేక రూపం కాదు నాలో ఒక భాగం అన్న ఆ క్లోజ్నెస్ ఉండేది అంటే పరీక్ష అమ్మ అనుగ్రహం దగ్గరికి వెళ్ళి కొల్ది హండ్రెడ్ పర్సెంట్ ఏదో రకంగా రిఫై ఒక బంగారమే ఉందండి బిస్కెట్ లా ఉంటుంది బిస్కెట్ ఏం చేస్తారండి తింటారా మరి నగేసుకోవాలా నగేసుకుంటే అంటే కొలువులో కాల్చాలా నీకు ఒక రూపు ఇవ్వాలంటే బంగారాన్ని ఎలా కాలుస్తున్నావో అలాగే నీకు ఒక రూపు ఇవ్వాలంటే అమ్మ కూడా నిన్న అలాగే కాలుస్తుంది అంటే బంగారంలా కాదు పరీక్ష నేను నేనేమనుకోవాలి పరీక్షలు వచ్చి కొలది ఎంత పాడోళ్ళకి ఎంత పరీక్షలు కుంతిదే ఉంటుంది వచ్చి జన్మంటూ ఉన్నా కూడా నాకు ఇలాంటి జన్మయ్యి తల్లి ఎందుకంటే ఎంత బాగా నీవు దగ్గర అయ్యావు అని అనుకుంటుంది కదా అంచేత పరీక్షల్ని నేను అమ్మకి దగ్గరయ్యే ఒక ఉపకరణం కింద నేను భావిస్తే నేను పరీక్ష కింద భావించను ఎన్ని పరీక్షలు పెట్టారు మా గురువు గారు కానీ నా జీవితంలో కానీ ఓ విపరీతంగా వచ్చాయి పెద్ద టాపిక్ అది అంటే పరీక్ష పెడుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది నన్ను కోరుకున్నది లేదా నోరు ముసుకు మామూలుగా ఒకరి తెలియచూ కూర్చో పర్లేదు నేనేమి పరీక్ష పెట్టాను కానీ ఇక్కడికి రావాలి అంటే వారు చేత పుణ్యకీర్తి సంబంధించి అమతిర్మీద స్థృతి స్మృతి అంతమా పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యకీర్తి ముందు అమతిర్మేధ శృతి స్మృతి అన్న పదాలు ఉన్నాయి అంటే నువ్వు ఏ ఆలోచన వచ్చినా సరే దానికి లొంగకుండా ఈ ఆలోచన అమ్మ వల్లే వచ్చింది ఆలోచన ముందు అమ్మ ఉంది అన్న స్థితికి నువ్వు చేరాలి దానికి పరిష్కడుతుంది శృతి స్మృతి వేదము ఉపనిషత్తు చదువుకోవాలి చదువుకోవాలంటే నీకు కంటతా వచ్చిందంటే అరవై నాలుగు ఏళ్ళు పడుతుంది నాలుగు వేదాలు పట్టుకోండి అని ఎవరు చెప్పారు పదహారు ఏళ్ళు ఒక వేదానికి అంత వయసు మన దగ్గర లేదు అంటే వేదం వచ్చిందా అని చూడకుండా వేద సారం నీకు వంటపెట్టిందా అని అక్కడ పరీక్ష పెడుతుంది శృతి శృతి అనుత్తమ నువ్వు మామూలు వాళ్ళగా ఉన్నావా లేక గా ఉన్నావా రోడ్డు మీద గిల గలా కొట్టుకుంటూ ఉంటాడు నువ్వు వీడియో తీసి యూట్యూబ్ లో పోస్ట్ చేసుకుంటున్నావా లేక వాడికి ఏమైనా సాయం చేస్తున్నావా ఆ పరీక్ష పెడుతుంది రేపు నీకు ఒక పరీక్ష పెడుతుంది అనుత్తమ నువ్వు ఎందుకంటే ఒక చరిత్రలో మిగిలిపోతావు ఎంతమంది గుర్తుంచుకుంటున్నారు మనం పోయామనుకోండి ఎంతమంది గుర్తుంచుకుంటారండి మన ఫ్యామిలీ మెంబర్సే ఓ పది నెల రోజులు మూడు నెలలు గుర్తుంచుకున్న తర్వాత మళ్ళీ మామూలే మళ్ళీ రమణ మహర్షి రామకృష్ణ పరమతి శంకరాచార్యులు వాళ్ళని ఎంతమంది గుర్తుంచుకున్న మహాత్మా గాంధీ వాళ్ళు యూనిక్ వాళ్ళు ఎంత అనుభవించారు జైళ్ళకి వెళ్ళారు క్యాన్సర్ వస్తే ఆ పురుగు కింద పడిపోతే మళ్లీ పురుగుని పీచు పెట్టారు ఏమీ మామూలుగా ప్రాపంచికంగా మనం అనుభవించేది అనుభవించలేదు అదే పెద్ద పరీక్ష వాళ్ళకి చేత పరీక్ష పెడుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ పెడుతుంది కానీ ఆ పరీక్ష తట్టుకునే శక్తి కూడా ఆవిడే ఇస్తుందని నమ్మకంతో ముందు వెళ్తే పరీక్ష ఒకసారి దాటి అటు వెళ్ళేవా ఆ చంద్రార్కం మనం ఉంటాం అది మాత్రం సత్యం నా జీవితంలో మొట్టమొదటి గురువు గారికి వస్తే నేను నీ జీవిత లక్ష్యం ఏమిటంటే చాలా రోజులు కొన్ని వేల మంది నన్ను గుర్తుంచుకుండాలి మంచిగా గుర్తుంచుకుంటూ ఉండాలి వీడురా ఇది రా జీవితం అనుకుంటే అన్న జీవితం నాకు వచ్చేటట్టు అనుగ్రహించండి కదా నాకు ఏం లేదు కానీ చాలా తక్కువ ఆలోచిస్తారు ఇలా కదా గురుగారు అంటే గురువు ఇచ్చిన అనుగ్రహం అదృష్టం అలా అదే అంతకన్నా లేదు నాకు ఏం ఇప్పుడు కూడా అంతే ఇప్పుడు నాకు తృప్తే నేను వెళ్ళిపోయినా కూడా తరతరాలు నన్ను అనుకుంటూ ఉంటాను నాకేం బెంగ లేదు వెనక్కి తిరిగి చూస్తే తృప్తే గాని నాకు బెంగ లేదు ఆ జీవితం రావాలి అంటే నేను పడ్డాను ఎన్ని పడతాం విపరీతంగా విపరీతంగా పెద్ద పెద్ద స్వామిజీలు శంకరాచార్యులు వారు వాళ్ళందరూ పడ్డారు అగ్ని ప్రయోగం జరిగింది ఆయన మీద ఇవన్నీ తట్టుకుని అమ్మ అనుగ్రహంతో నిలబడ్డాలి గనకనే ఇంతెందుకు ప్రహ్లాదు తీసుకోండి అవును ఎర్రిక చూడు ఎన్ని హింసలు పెట్టలేదు ఒక్కసారైనా మానేడా మన వాళ్ళు మా ప్లేస్ లో ఉంటే బాబోయిన సరెండర్ అయిపోతాం కదా దేవుణ్ణి తిట్టేస్తుంటారు చివరికి ఎలాగా సినిమాలు చూపిస్తారు కిందకి పడిపోతూ ఉంటే ఆ నేల మీద టచ్దాకా పట్టుకోడు అవును అంటే ఎంత పరీక్ష అది మరి ఇతని భక్తుడని తెలుసు అక్కడ నుండి పడినప్పుడే పట్టేసుకోవచ్చు కదా కిందకి పడి దాకా నువ్వు నమ్మకం పెట్టుకుంటావా అప్పుడే నేను దొరుకుతాను ఇవన్నీ మనకి నిదర్శనాలు చేత మనం మన జీవితంలో అటువంటి పరీక్షలే వాళ్ళు తట్టుకున్నారంటే ఇవన్నీ చిన్న చిన్నవే అనుకున్నావా ముందుకెళ్తాం అద్భుతం గురువు గారు నిజంగా ప్రతి ఒక్కరు ఈ భావనతో ఉండాలి నిజంగా ఇప్పుడు ఇది వినగానే అనిపిస్తుంది వెంటనే ఇది పాటించాలి ఇలాగే ఉండాలి అని మరో క్షణం నార్మల్ ఇలా అయిపోతుంది శ్మశాన వైరాగ్యం ప్రసూతి వైరాగ్యం పురాణ వైరాగ్యం ఇలా వైరాగ్యాలు ఉండకుండా నిజమైన వైరాగ్యం మనం అలవా అలవర్చుకోవాలి అని ఒక దృఢ సంకల్పం ఉంటే చాలు ఆవిడ అనుగ్రహంతో అదే వచ్చేస్తుంది సంతోషం గురువు గారు